Biryani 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 చేసిన రండి తిందురు కానీ. ఇదిగోండి బిర్యానీ, చూసారా ఎంత పెద్ద పెద్ద పీసెస్, వేడి వేడి బిర్యానీ తిందురు కానీ రండి. Biryani biryani and drink bottle. మళ్ళీ పెద్ద కోడు చికెన్ తెచ్చాను అనమాట. పెద్ద కోడి చికెన్ తెచ్చిన, ఇది చెట్టు అనమాట, ఊడిపోయింది.
ఇది పెద్ద కోడి చికెన్, అది పెద్ద కోడి మాంసం బాగుంటుంది టేస్ట్గా. ఇది వండేటప్పుడు టైం పడుతుందని నేను బిర్యానీ తెచ్చా. బిర్యానీ నీటి బాటిల్తో అయితే బాగుంటుంది కదా. ఎంత తెచ్చిన దేనికంటే బప్పన్ పళ్ళు అండి, నాకు చాలా చాలా ఇష్టమైనవి బప్పన్ పళ్ళు. చాలా ఆకలేసింది నాకు, చాలా అంటే మార్నింగ్ తినలేదు. బప్పన్ పళ్ళు ఏ మూడు కాయలు కేజీ అన్నారనమాట, నాకు యాభై రూపాయలకి ఇచ్చింది ఆవిడ. ఇవన్నీ ఎల్లుల్లిపాయలు, అల్లం అండ్ బీరకాయలు, టమాటాస్, మిరపకాయలు. మనం ఏం చెప్పుకున్నామండి, ఇంటికి కలరేద్దాం అనుకున్నాం కదా, అందుకే తెచ్చానమాట. కదా, ఉట్టిగా తింటున్నా, పెరుగు ఉందని మర్చిపోయాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి అప్డేట్తో Mee Kaveri మీ ముందు ఉంటుంది. ఓకేనా? పెద్ద కూడా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది అంటారు. ఫ్రెష్ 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 ఇప్పుడే చేసిందనమాట, అదే కాస్ట్లో తెచ్చినాం. ఓకే మరి బాయ్.